నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహ్మతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ 2025లో Shabe Barat ఎప్పుడు? ఇప్పుడు షాబాన్ నెల నడుస్తుంది కదా, అయితే Shabe Barat అనేది ఎప్పుడు మరియు జాగారం ఎప్పుడు చేయాలి అనేది చాలా మందికి ఒక డౌట్ ఉందండి. మరియు ఉపవాసాలు ఎన్ని ఉండాలి అనే యొక్క డౌట్స్ కూడా చాలా మందికి ఉన్నాయండి. కాబట్టి ఈ వీడియోలో మీకు ప్రతిదీ క్లియర్ చేస్తాను, కాబట్టి వీడియో మొత్తం కంప్లీట్ చూడండి. సహోదరులారా చూడండి, ఈ 2025లో ఈ షాబాన్ నెలలో Shabe Barat ఎప్పుడు అంటే ఫిబ్రవరి 13 గురువారం. అర్థమైందా? గురువారం నైట్ Shabe Barat అవుతుంది. కాబట్టి రాత్రి సమయంలో మనం జాగారం చేయాలి. జాగారం చేయాలి అంటే మళ్ళీ చాలా మంది ఏమనుకుంటారంటే నిద్రపోకుండా గడపాలి అని ఈ విధంగా కూడా అనుకుంటూ ఉంటారు కొంతమంది ఊర్లలో. కాబట్టి సహోదరులారా చూడండి, జాగారం అంటే ఉట్టిగా ఛాయ్లు తాక్కుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ గడపడం కాదండి. జాగారం అంటే అల్లాహ్ యొక్క ఇబాదత్ చేయాలి, అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలి. అది నమాజ్ పరంగా కావచ్చు, లేదంటే దువా పరంగా కావచ్చు, లేదంటే జికర్ పరంగా కావచ్చు, లేదంటే ఖురాన్ చదువుతూ కూడా గడపవచ్చు. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఆరాధనలు ఈ విధంగా మనం చేయవచ్చు. కానీ ఒట్టిగా మనం గడిపితే కనుక దీనివల్ల ఎలాంటి ప్రయోజనం అనేది కలగదండి. కాబట్టి మీకు ఎంతైతే మీ శరీరం సహాయపడుతుందో ఒక గంట కానివ్వండి, ముందు ఇషా నమాజ్ జమాతోటి చదువుకోండి, సరేనా? ఇషా నమాజ్ మస్జిద్లో చదువుకోండి. ఆ తర్వాత నమాజ్ తర్వాత ఎలాగూ ముల్సాబ్ గారు మౌలానా గారు బయాన్ అనేది చెప్తూ ఉంటారు కదా, ఆ బయాన్ శ్రద్ధగా వినండి. ఆ తర్వాత మీరు కొద్దిసేపు కూర్చొని ఒక గంట 2 గంటలు ఎప్పటి వరకైతే మీ యొక్క శరీరం సహాయం చేస్తుందో అప్పటి వరకు మీరు కూర్చొని మీరు దువా చేసుకోండి, జికర్ చేసుకోండి, ఖురాన్ షరీఫ్ చదవస్తే ఖురాన్ షరీఫ్ చదవండి. అర్థమైందా? లేదంటే నఫిల్ నమాజులు ఉన్నాయి, సలాతు తౌబా నమాజ్ ఉంది, సలాతు హాజత్ నమాజ్ ఉంది, సలాతు తస్బీ నమాజ్ కూడా ఉంది. అయితే ఇవన్నీ నఫిల్ నమాజులు ఉన్నాయి కదా, కాబట్టి ఇవి కూడా మీరు చదవచ్చు. ఈ రాత్రిలో మన యొక్క రిజిస్టర్ తయారవుతుంది. మన రిజిస్టర్ ఈ సంవత్సరం నుండి వచ్చే సంవత్సరం వరకు, వచ్చే Shabe Barat వరకు మనం ఎప్పటి వరకు ఏ విధంగా గడుపుతాము, ఎలా గడుపుతాము, ఎంత తింటాము, ఎన్ని రోజులు మనం జీవిస్తాము అనేది మొత్తం కూడా ఈ రాత్రిలో మన యొక్క రిజిస్టర్ తయారవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగారం చేయండి. ఇది మొత్తం జాగారం మొత్తం కూడా నఫిల్ అండి, ఇది ఫర్జ్ కాదు, నఫిల్. ఇది నఫిల్ అంటే మీరు చేస్తే మీకు ప్రయోజనం ఉంది, మీకే లాభం ఉంది. ఒకవేళ మీరు చేయకపోయినా ఎలాంటి మీకు పట్టుబడేది అనేది లేదండి. కాబట్టి మీరు ఎంతసేపు అయితే మీరు జాగారం చేయగలుగుతారో అంతసేపు మీరు జికర్ చేసుకుంటూ ఉండండి, దువా చేసుకుంటూ ఉండండి. మళ్ళీ కొందరు అంటారు ఉపవాసాలు ఎన్ని రోజులు ఉండాలి అనేది. అయితే ఉపవాసాలు ఎన్ని ఉండాలని ఏం లేదండి, మీరు ఎన్ని రోజులైనా ఉపవాసాలు ఉండవచ్చు. రాత్రి జాగారం చేసి పొద్దున కూడా ఉపవాసం ఉండవచ్చు, సరేనా? మరుసటి రోజు లేదంటే దాని తర్వాత కూడా ఉండవచ్చు, లేదంటే ఈ షాబాన్ నెల మొత్తం కూడా ఉండవచ్చు, సరేనా? మీరు ఎన్ని ఉపవాసాలు ఉంటే అంత మీకు పుణ్యం దొరుకుతుంది. అర్థమైందా? కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.